దేవునామానికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త పదహైదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాల దాకా మనం ధ్యానం చేసుకోవడానికి దేవుడు కృప ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. మరి ఈ మూడు వందల ఎనభై ఐదవ రోజు దేవునితో ప్రతి ఉదయం అనే కార్యక్రమంలో మరి దేవుడు మనతో మాట్లాడతాడని మనం ఆశపడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదైదో అధ్యాయంలో మనం గమనించినట్టయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాల దాకా యేసుక్రీస్తు ప్రభు ఆయన బయలుదేరి అనేక ప్రాంతాలను సంచారము చేస్తుండగా, ఇదిగో ఒక కనాను స్త్రీ ఆయన యొద్దకు వచ్చి ఆమె ఆయన ఆయనను తన కుమార్తె యొక్క బలహీనత లేక ఆ కుమార్తెకున్న దయ్యము పట్టి బహుగా ఆమెను బాధిస్తుంది, ఆమెకు విడుదల కావాలి, ఆమెను విడి విడిపింపు, ఆమెను బాగు చేయి అని ఆమె కేకలు వేయుచున్నది. హల్లెలూయా. ఒక అన్యురాలు, కనానీయులు అన్యులు. చరిత్రలో మనం చూసినట్టయితే ఈ కనానీయులను ఒక గుంపు, వారు విగ్రహారాధన చేసేవాళ్ళు, వ్యతి దేవునికి వ్యతిరేకమైన కార్యములను చేసేవారిగా మనం చూస్తూ ఉంటున్నాం. ద్వితీయోపదేశ కాండంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మరి ఈ యొక్క కనానీయులతో మీరు సహవాసము చేయకూడదు, వారితో పొత్తుండకూడదు అని దేవుడు చెప్పినప్పటికీ కూడా వారు కనానీయులను హతము చేయక ఇదిగో వారితో పాటు కలిసి వారు నివాసము చేశారు. వారు చేస్తున్న విగ్రహారాధన స్లోగా ఇశ్రాయేలు ప్రజలలో కూడా అది ప్రాకి వీరు కూడా అన్య దేవతలను పూజించే వారిగా మారారు కొంతమంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరి యొక్క ప్రభావము ద్వారా మరి ఇశ్రాయేలీలు పడిపోయినట్టుగా మనం చూస్తుంటున్నాం. అందుకే ఈ కనానీయులంటే యూదులకు సరిపోదు. వారి పక్షాన వారిని కూడా వీరు చాలా తక్కువ చూపు చూస్తారు. కానీ ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ కనాను స్త్రీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆమె వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అన్యురాలు, కుమార్తెకు బాగలేదు, బాగు కొరకు ఆమె యేసు దగ్గరికి వచ్చింది. ఆమె కేకలు వేస్తున్నా కూడా యేసయ్య ఆమెను ఎంత మాత్రము మాట్లాడలేదు, ఆమెను పట్టించుకోలేదు. అందుకు శిష్యులు వచ్చి, కేకలు వేస్తూ మన వెంట వస్తున్నది కదా, ఈమెను పంపివేయమని ఆయనను అడిగగా యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఇజ్రాయెల్ ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదు. నేను నశించిన ఇజ్రాయేలులు వారి కొరకే నేను పంపబడ్డాను, ఇంకెవరి కొరకు కాదని యేసుక్రీస్తు ప్రభు చెప్పినప్పుడు ఆమె ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. మరి ఆయన వెంట వచ్చి అడుగుతుంది, నాకు సహాయము చెయ్యయ్యా, నా బిడ్డ దయ్యముతో పీడింపబడుతుందయ్యా, కనికరించు అని అడుగుతుంది. అందుకు ప్రభువు పిల్లల రొట్టెలు తీసుకొని కుక్క పిల్లల వే వేటకు యుక్తము కాదని చెప్పగా యేసుప్రభు అంటాడు, ఆహారం అనేది ఉంది, అది కేవలం పిల్లలకు మాత్రమే, దానిని తీసి కుక్క పిల్లలకు వేయడము యుక్తము కాదు. ఇక్కడ ఆమెను కుక్క అని పిలవడం లేదు, కానీ గమనించండి, కుక్క పిల్లలకు వేయడము మంచిది కాదు అంటే ఒక డిఫరెన్స్ను యేసుక్రీస్తు ప్రభు చూపిస్తూ ఉంటున్నాడు. దేవుని దృష్టిలో అన్యులకు యూదులకు ఉన్న తేడాను ఆయన చూపిస్తూ ఉంటున్నాడు. అందుక ఆమె ఏమంటుందంటే, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమాని బల్ల మీద నుండి పడ ముక్కలు తినును కదా అని చెప్పెను. ఆమె, అవునయ్యా నువ్వు చెప్పేది చాలా కరెక్టే, కానీ ఈ కుక్క పిల్లలు కూడా యజమాని బల్ల మీద నుండి రొట్టెలు పడతాయి కదా, ముక్కలు వాటి కొరకు ఎదురు చూస్తాయి కదా అని యేసు ప్రభుతో మాట మాట్లాడుతూ ఆమె, నాకు సమానమైన హక్కొద్దు, కానీ నాకు నేను నమ్మిన నాకు నా కుమార్తె స్వస్థత కావాలి, ఆ యొక్క చిన్న చిన్న ఆశీర్వాదాలు దీవెనలతోనే నా జీవితం గడుస్తుంది, నా జీవితము నీకు సమర్పించుకుంటే క్షేమముంది అని గ్రహించగలిగింది. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరుకున్నట్టే నీకు అవునుగా కానీ ఆమెతో చెప్పాను. హల్లెలూయా. ఆమె విశ్వాసం ఎంతో గొప్పదిగా యేసుక్రీస్తు ప్రభు చూడగలిగాడు. నీ విశ్వాసము గొప్పది. విశ్వాసమనగా లేని దానిని ఉన్నట్టుగా అనుకోవడమే, అదృశ్యమైనవై ఉన్నవని అనుకోవడమే, గుడ్డిగా నమ్మడమే విశ్వాసం అనగా. ఈ స్త్రీ యేసు ప్రభుని నమ్మి వచ్చింది, విశ్వసించి వచ్చింది.
ఆమె మూడు గుణాలు కలిగి వచ్చింది. ఒకటి తగ్గించుకోవడం, పట్టుదల, మూడోది విశ్వాసం. తగ్గించుకొని దేవుని దగ్గరకు వచ్చింది. గర్వముతో అహంకారముతో ఆమె రాలేదు. తగ్గింపు స్వభావం కల కలిగి దేవుని దగ్గరికి తన కుమార్తె కొరకు తగ్గించుకొని వచ్చింది. ఎంత అవమానంగా మాట్లాడినా, ఆమెను పట్టించుకోకపోయినా, జనసమూహం ఎదుట ఆమెను కేర్ చేయకపోయినా ఆమె మాత్రము తగ్గించుకుంది, పట్టుదల కలిగి ఉంది. ఈరోజు ఏమైనా సరే నేను నా బిడ్డ కొరకు నేను తగ్గించుకొని ఆయన దగ్గరికి నేను వెళ్తాను, నేను వదలను. ఈరోజు కార్యము జరిగేంత వరకు నేను ఆయనను వెంబడిస్తానని పట్టుదల కలిగి వచ్చింది. విశ్వాసముతో వచ్చింది. అవును, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు క్వాలిటీస్ని కలిగిన ఈమె ప్రతి ఒక్క అడ్డును ఆటంకాన్ని ఎదుర్కొని తన బిడ్డకు స్వస్థతను పొందుకోగలిగింది. మన జీవితంలో కూడా ఎన్నో శోధనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తాయి. వాటినన్నిటినీ ఎదిరించి జయించి విశ్వాసము కలిగిన వారిగా ముందుకు వెళితే, తగ్గించుకొని పట్టుదలతో విశ్వాసము కలిగి మనం ఉంటే మన జీవితంలో కార్యములను చూడవచ్చు. ఒకవేళ మన జీవితాలలో గర్వం ఉందేమో, సందేహం ఉందేమో, వీటిని తొలగించుకుందాం. గర్వం తగ్గించు తగ్గింపు స్వభావం లేకుండా దేవుని దగ్గరికి రాలేక గర్వముతో మన ఉద్యోగమును బట్టి, మన వ్యాపారమును బట్టి, మన అంతస్తుని బట్టి, మన ఆస్తిని బట్టి, మన హోదాను బట్టి, మన చదువుని బట్టి ఒకవేళ మనము గర్వము కలిగి దేవుని దగ్గరికి సందేహంతో రాలేకపోతున్నామేమో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకొని, దేవా మాకు తండ్రి ఈ యొక్క సందేహమును, ఈ యొక్క గర్వాన్ని తొలగించి మేము తగ్గించుకొని పట్టుదల కలిగి విశ్వాసము కలిగిన బిడ్డలుగా నీ దగ్గరికి రావడానికి మాకు సహాయం చేయి అని అడిగిన అడుగుదాం. ఎప్పుడైతే విశ్వాసము కలిగిన స్త్రీగా ఈమె, పట్టుదల కలిగిన స్త్రీగా, తగ్గించుకున్న స్త్రీగా యేసు దగ్గరికి వచ్చిందో, ఆమె విశ్వాసమును బట్టి ఆమె కుమార్తెకు స్వస్థత కలిగింది. నీవు కోరుకున్నట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పిన గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా. స్వస్థత, విడుదల ఎప్పుడు కలుగుతుందంటే నీ యొక్క విశ్వాసమును బట్టే.
హల్లెలూయా. ఈ ఉదయకాలమున ఆ స్త్రీ వలె తగ్గింపు కలిగి, పట్టుదల కలిగి, విశ్వాసముతో రక్షకుడైన యేసు పాదాలను పట్టుకుందాం. మనకున్న ప్రతి బలహీనత, ప్రతి వ్యాధి, ప్రతి సమస్య, ప్రతి అడ్డంకు, ప్రతి దానిలో నుంచి విడుదలనిచ్చేవాడు ఆయనే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే కదా. నువ్వు నమ్మినట్టయితే దేవుని యొక్క కార్యమును నీ జీవితంలో చూడగలుగుతావు. ఒక అన్యురాలను బాగు చేసిన, కుమార్తెను బాగు చేసిన దేవుడు నిన్ను నన్ను ఆయన దర్శించలేడా? నిన్ను నన్ను ఆయన విడిపించలేడా? నిన్ను నన్ను ఆయన బలపరచలేడా? నీకు నాకు ఆయన సహాయము చేయలేడా? ఖచ్చితంగా ఆయన చేసే దేవుడు. కానీ నీ విశ్వాసమును బట్టి, హల్లెలూయా, నీ తగ్గింపును బట్టి, నీ పట్టుదలను బట్టి కార్యమును నువ్వు పొందుకోగలుగుతావు. కాబట్టి అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించులాగున మనమందరం కూడా దేవుని వైపు చూద్దాం, ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. కనాను స్త్రీ యొక్క తగ్గింపు, పట్టుదల, విశ్వాసమును మేము చదువుకున్నాం, తెలుసుకున్నాం. నైనా ఈరోజు ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసి మమ్మల్ని రక్షించినప్పటికీ మేము ఇంకా వెనుకబడి ఉన్నాం. ఈరోజు మాకు కూడా ప్రభా అట్టి పట్టుదల, అట్టి తగ్గింపు, అట్టి విశ్వాసము మాలో కూడా ఉండుటకు మీ కృపను చూపించండి. ఈ దినము నుండి నీ వైపు చూస్తుండగా ప్రతి విషయంలో మాకు సహాయము చేసి నైనా మాకు విడుదలను, సమాధానమును దయచేయమని ప్రభా, మమ్మల్ని బలపరచమని, స్థిరపరచమని యేసునామంలో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.